Hi hello, Star News Telugu channel కి welcome. Hyderabad మహానగర పాలనలో పెను మార్పులు అయితే రాబోతున్నాయి. తెలంగాణ రాజధాని హైదరాబాద్ ను గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దే క్రమంలో పాలనా సౌలభ్యం కూడా సౌలభ్యం కోసం కూడా నగరాన్ని మూడు మున్సిపల్ కార్పొరేషన్లుగా కూడా విభజించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తోంది. సోమవారం సాయంత్రం కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగిన మంత్రుల సమావేశంలో ఈ అంశంపైన సుదీర్ఘ చర్చ కూడా జరిగింది. నగర విస్తీర్ణ, అలాగే కొత్త డివిజన్ల ఏర్పాటు, రాబోయే మున్సిపల్ ఎన్నికల వ్యూహం పైన కూడా ఈ సమావేశంలో కాస్త కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నట్టుగా కూడా సమాచారం. ప్రస్తుతం ఉన్న GHMC పరిధి చాలా విస్తారంగా కూడా ఉండటంతో ప్రజలకు సేవలు అందించడంలో కూడా జాప్యం జరుగుతోందని ప్రభుత్వం అయితే భావిస్తోంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఉన్న కోర్ సిటీని కూడా ఒక కార్పొరేషన్ గా ఉంచి శివారు ప్రాంతాలను కలుపుతూ మరొక రెండు కొత్త కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేయాలనేది ప్రతిపాదన పరిశీలనలో అయితే ఉంది. మరి ఇందులో భాగంగా సైబరాబాద్ పేరుతో హైటెక్ సిటీ, దాని పరిసర ప్రాంతాలను కలిపి ఒక ప్రత్యేక కార్పొరేషన్ గా కూడా మార్చే అవకాశం అయితే ఉంది. మరి ప్రతి కార్పొరేషన్ లో ప్రారంభంలో డెబ్బై నుంచి ఎనభై డివిజన్లు ఉండేలా చూసి భవిష్యత్తులో ఆ సంఖ్యను వందకు పెంచాలని కూడా ప్రభుత్వం అయితే భావిస్తోంది. ఇక నగర పరిమితుల విస్తరణ చూస్తే కార్పొరేషన్ల విభజన ప్రక్రియను వేగవంతం చేసేందుకు కూడా ప్రభుత్వం అయితే ఆర్డినెన్స్ కూడా జారీ చేయాలని నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించాలనే లక్ష్యంతో ఉన్న సర్కార్ ఆలోపే ఈ ప్రక్రియను కూడా పూర్తి చేయాలని కూడా చూస్తుంది. నగర విస్తరణ వల్ల శివారు ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు అలాగే చాలా మెరుగుపడతాయని, అంతేకాకుండా నిధులు నిధుల కేటాయింపులో కూడా చాలా సులభతరం అవుతుందని కూడా మంత్రులు అయితే అభిప్రాయపడ్డారు. ఇక ఈ మార్పుల వల్ల ఏ ఏ అసెంబ్లీ నియోజకవర్గాల పరిధి మారుతుంది, రాజకీయంగా ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనే అంశాలపైన కూడా లోతైన విశ్లేషణ అయితే జరిగింది. మరి ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికలలో పార్టీ సాధించిన ఫలితాలపైన సంతృప్తి వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి అదే ఊపును కూడా మున్సిపల్ ఎన్నికలలో కూడా కొనసాగించాలని మంత్రులకైతే దిశానిర్దేశం కూడా చేశారు. అంతేకాకుండా ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఎన్నికల షెడ్యూల్ పైన తుది నిర్ణయం కూడా తీసుకోనున్నారు. నగర విస్తరణ కేవలం పాలన కోసమే కాకుండా రాజకీయం రాజకీయంగా కూడా పట్టు సాధించే వ్యూహంలో కూడా భాగంగా ఇదైతే కనిపిస్తా ఉంది. కొత్త డివిజన్ల ఏర్పాటు ద్వారా స్థానిక నాయకత్వానికి ఎక్కువ అవకాశాలు కూడా లభిస్తాయని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇదంతా ఇలా ఉంటే నగర విభజన ద్వారా ట్రాఫిక్ నిర్వహణ, వ్యర్థాల సేకరణ, తాగునీటి సరఫరా వంటి పౌర సేవలను కూడా మరింత సమర్థవంతంగా అందించవచ్చని నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక ఒక్కో కార్పొరేషన్ కు ప్రత్యేక కమిషనర్లు, అలాగే నిధుల కేటాయింపులు ఉండటం వల్ల నిర్ణయాలు కూడా వేగంగా తీసుకోవడానికి వీలవుతుందని కూడా అంటున్నారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.